మొత్తానికి నామినేటెడ్ పదవుల విషయంలో తాజాగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, అలాగే శ్రావణ మాసంలో ఇచ్చిన పదవులు కాబట్టి ఒకళ్ళొకళ్ళు వాయినాలు ఇచ్చుకున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఏపీలో మిగిలిన 31 కార్పొరేషన్ చైర్మన్ పదవులు అయితే ప్రకటించేశారు. ఒక రకంగా అయితే ఇందులో సింహభాగం టీడీపీకే దక్కింది. అయితే కూటమిలో మిత్రులుగా ఉన్న బీజేపీ Janasena లకు దక్కింది కాస్తంత చిన్న భాగమే అనే సెటైర్లు అయితే పడుతున్నాయి. మొత్తం 31 నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తే అందులో 25 దాకా తెలుగుదేశం పార్టీ తీసుకుంది. తమ వారికి ఆ పదవులు కట్టబెట్టింది. ఇక మిగిలిన 6లో బీజేపీకి 2 అంటే 2 పోస్టులే ఇస్తే Janasena కి 3 దక్కాయి. ఆ ఒక్కటి కూడా బహుజన జేఏసీకి అయితే ఇచ్చారు. ఇలా సమన్యాయం చేసినట్లుగా తెలుగుదేశం పార్టీ కూటమి పెద్దన్నగా ఆ పార్టీ అయితే భావిస్తోంది. కానీ మిత్రులకు అది సరిపోయిందా లేదా అనేది ఇక్కడ కీలకమైన చర్చ. ఎందుకంటే ఎన్నికల సమయంలో టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు Janasena బీజేపీలు తమ క్యాడర్కి చెప్పింది ఏంటి అంటే వందలాది నామినేటెడ్ పదవులు అయితే ఉంటాయి, వాటిలో ఎన్నో అవకాశాలు వస్తాయి, అవి ఖచ్చితంగా మన అవసరాలు తీరుస్తాయి. తీరా చూస్తే ఇప్పుడు పలు దఫాలుగా నామినేటెడ్ పందేరం జరిగింది, కానీ Janasena కు టోటల్గా వచ్చింది 25 పదవులైనా దక్కాయా అన్నదే ఒక చర్చ. అలాగే బీజేపీకి మొత్తంగా 10 పోస్టులైనా చిక్కాయా అనేది మరో చర్చ. మొత్తానికి ఇక్కడ మిత్రులకు చిన్న భాగమే దక్కింది అన్నది క్యాడర్ చెబుతున్నది అసలైన మాట. కాబట్టి ఇప్పుడు క్యాడర్కి నచ్చ చెప్పడానికి స్థానిక ఎన్నికల ముందు, ఎందుకంటే స్థానిక ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అక్కడ ఎక్కువ స్థానాలు పొత్తులో తీసుకుని పోటీ చేద్దామని చెప్పి మిత్రులు చెబుతున్నారు. కానీ లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ప్రతి చోట టీడీపీ బలం ఉందట. బూత్ లెవెల్ వరకు ఆ పార్టీ క్యాడర్ పాతుకుపోయారు. వారిని కాదని పెద్ద ఎత్తున మిత్రులకు సీట్లు ఇచ్చే ఛాన్స్ ఉంటుందా అనేది కీలకమైన ప్రశ్న. పైగా తమ్ముళ్ళు కూడా భారీ స్థాయిలో ఈ ఎన్నికల మీద ఆశలు పెట్టుకున్నారు. దాంతో నామినేటెడ్ పదవులు ఏ విధంగా ఏ ప్రాతిపదికన మిత్రులకు ఇచ్చారో వాటికి కాస్త అటు ఇటుగానే స్థానిక ఎన్నికల్లో కూడా సీట్లు దక్కచ్చు అనేది, అంటే కొత్తగా ఏమి పెరిగే అవకాశం ఉండదనేది వాళ్ళు ఆల్రెడీ భావిస్తున్నారు. Janasena అయితే మరిన్ని ఏళ్ళు ఏపీ కోసం అభివృద్ధి కోసం కూటమి కొనసాగాలని గట్టిగా కోరుకున్నారు. ఇక బీజేపీకి కేంద్రంలో అధికారం ముఖ్యం, పైగా బలమైన మిత్రుడిగా టీడీపీ ఉంది. అందువల్ల టీడీపీ విషయంలో వేరేగా ఆలోచించే సీన్ అయితే కల్లో కూడా ఉండదు అనేది. ఈ నామినేటెడ్ పదవులు, లోకల్ బాడీ ఎన్నికల పదవులు అన్నవి బీజేపీ జాతీయ స్థాయి ఆలోచనల ముందు చాలా చిన్నవే. అందువల్లే ఎన్ని ఇస్తే అన్ని తీసుకోవడమే తప్ప కమలానికి ఏపీ వరకు అదే మంచిది అని చెప్తున్నారు. సో ఏదో అంటారు కదా, ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకునమ్మ వాయనం అని, ఈ మాదిరిగానే మిత్రులు తీసుకోవాల్సినవి తీసుకోవడమే అని చెప్తున్నారు. సో క్యాడర్కి ఎలా నచ్చ చెప్పుకుంటారు అన్నది ఆయా పార్టీల అధినాయకత్వాలకే వదిలేస్తున్నారు. ఒక రకంగా ఇది అతిపెద్ద సవాలు కూడా. ఏది ఏమైనా మొత్తానికి నామినేటెడ్ పదవుల పంపకాల్లో న్యాయం జరిగిందా అంటే సమన్యాయం జరిగిందా, లేదు ఇందులో లోపం ఉందా, అన్యాయం జరిగిందా అనేది ఆ పార్టీల క్యాడర్లో మొదలైన చర్చ కానీ అధిష్టానంలో మాత్రం ఎలాంటి చర్చ లేదు.